హాయ్ గాయ్స్, ఈరోజు మా అమ్మ చేతి వంట చూసేద్దాం. మొదటగా మేక తలకాయ కాళ్ళని నీట్గా వాష్ చేసుకొని ఉడకపెట్టుకోవాలి. అయితే కుక్కర్లో వేస్తే ఉడికితే చాలా తొందరగా ఉడుకుతుంది. బట్ మేము కుక్కర్లో వేయలేదు, నార్మల్గా ఉడకబెట్టేసాము. మేక తలకాయ కాళ్ళ కూరకి కావాల్సిన పదార్థాలు: ఫస్ట్ కొత్తిమీరలు, ఆనియన్స్ తీసుకొని పేస్ట్ చేసుకోవాలి. అండ్ బగారాకు అండ్ 2 మిర్చి సరిపోతుంది. నెక్స్ట్ కొత్తిమీరని చిన్న చిన్నగా కట్ చేయాలి. ఇలా ఉడికిన ముక్కలలో పసుపు చిటికెడు వేసుకోవాలి. అదేవిధంగా అల్లం పేస్ట్ వేసుకోవాలి తగినంత. మరియు ఒక స్పూన్ మిరం, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు బగారాకు, మిర్చి, పుదీనా వేసుకోవాలి. ఇవి కొంచెం వేగినాక తర్వాత కొత్తిమీరలో ఆనియన్ పేస్ట్ని వేసుకొని కలుపుకోవాలి. తర్వాత అందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇలా ఈ పేస్ట్ మంచిగా వేగినాక ఆ ముక్కలని పోపులో వేయాలి. వేసాక వన్స్ కలుపుకొని మూత పెట్టేయాలి. తర్వాత ఒకసారి మూత తీసి కలుపుకోవాలి. అందులోనే కొన్ని తగినన్ని వాటర్ పోసుకోవాలి. మనం ముందే కూరని ఉడికించాం కాబట్టి ఒక 5 మినిట్స్, 10 మినిట్స్ అలా ఉడకపెడితే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫైనల్గా ఇలా కొత్తిమీర వేసుకుంటే ఎంతో రుచికరమైన మేక తలకాయ కాళ్ళ కూర ready. Please like, share, subscribe అండి. Thank you for watching.